క్రింది వాటిలో సరైనవి ఏవి? Option one, article three thirty ప్రకారం లోక్సభలో ఎస్సీ ఎస్టీలకు సీట్లను కేటాయించడం జరుగుతుంది. ఈ ఆప్షన్ వన్ వచ్చేసి కరెక్ట్ ఆప్షన్ అండి. లోక్సభలో ఇప్పుడు మనకున్న ఐదు వందల నలభై మూడు స్థానాల్లో కొన్ని స్థానాలని లోక్సభలో ఎస్సీ ఎస్టీలకు రిజర్వ్ చేయడం జరిగింది ఆర్టికల్ త్రీ థర్టీ ప్రకారం. అయితే ఇది జనాభా ప్రాతిపదికన చేస్తారనమాట. మొదట దీన్ని పది సంవత్సరాల వరకే పొందుపరిచారు. తర్వాత దీన్ని ప్రతి పది సంవత్సరాలకు మరొకసారి పొడిగించారనమాట. సో ఆప్షన్ వన్ అనేది కరెక్ట్. ఆప్షన్ టూ, రెండు వేల తొమ్మిదిలో తొంభై ఐదో రాజ్యాంగ సవరణ చట్టం ప్రకారం ఈ రిజర్వేషన్లను రెండు వేల ఇరవై వరకు పొడిగించారు. ఇది కూడా కరెక్ట్ అండి. ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి పొడిగించారని చెప్పుకున్నాం కదా, దాంట్లో భాగంగానే రెండు వేల తొమ్మిదిలో తొంభై ఐదవ రాజ్యాంగ సవరణ చట్టం ప్రకారం రిజర్వేషన్స్ని మళ్ళీ రెండు వేల ఇరవై వరకు పొడిగించారనమాట. సో ఆప్షన్ త్రీ, రెండు వేల పంతొమ్మిదిలో చేసిన నూట నాలుగో రాజ్యాంగ సవరణ చట్టం ఆధారంగా లోక్సభలో ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లను ఇరవై ఐదు జనవరి రెండు వందల రెండు వేల ముప్పై వరకు పొడిగించారు. ఇది కూడా కరెక్ట్ ఆప్షన్ అండి. సో రెండు వేల పంతొమ్మిదిలో నూట నాలుగో రాజ్యాంగ సవరణ చట్టం ప్రకారం రెండు వేల ముప్పై వరకు కూడా ఈ రిజర్వేషన్స్ అనేటిని పొడిగించారు. ఆప్షన్ ఫోర్, రెండు వేల మూడులో చేసిన ఎనభై ఏడో రాజ్యాంగ సవరణ చట్టం ప్రకారం ఎస్సీ ఎస్టీల లోక్సభ స్థానాలను రెండు వేల ఒకటి జనాభా ప్రకారం పునర్వ్యవస్థీకరించారు. ఇది కూడా కరెక్ట్ ఆప్షన్ అండి. ఈ రెండు వేల ఒకటి జనాభా లెక్కల ప్రకారంగా రెండు వేల మూడులో చేసిన ఎనభై ఏడో రాజ్యాంగ సవరణ ద్వారా ఇక్కడ ఎస్సీ ఎస్టీ స్థానాలని పునర్వ్యవస్థీకరించారు. ఇక్కడ లోక్సభ స్థానాలు అనేవి కొన్ని పెరిగాయి రెండు వేల ఒకటి జనాభా లెక్కల ప్రకారం. సో మనకు option one, option two, option three అన్నీ కూడా కరెక్టే అండి. సో ఆన్సర్ వచ్చేసి ఆల్. Thank you.